మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని గీతా హై స్కూల్లో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల కరస్పాండెంట్ రామాంజనేయులు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు బాల్యం నుంచే కష్టపడే మనస్తత్వాన్ని అలవర్చుకోవాలన్నారు. తల్లిదండ్రుల కలలను నెరవేర్చే దిశగా చదువులో రాణించాలని ఆకాంక్షించారు. చైర్పర్సన్ పి ఉషా మాట్లాడుతూ ప్రతి విద్యార్థి క్రమశిక్షణ, దేశభక్తి కలిగి ఉండాలని, తల్లిదండ్రులను పెద్దలను గౌరవించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్లు B Raghavender Goud, K Narayana Gupta, principal CH Venkatakrishnarao, incharge principal Premraj మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రవి రశ్మి సోకి గంగా నీలి వర్ణమున నిగనిగలాడుతూ ఉంటే అసూయ పడ్డ ఆకాశం మబ్బులను తివాచీగా పరిచి పోటీకి వచ్చింది. కవి ముందు జాలవారిన కవితాక్షరాలు అక్షరాల గంగా నదికి సరిపోతాయి.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్. बोलो स्वतंत्र भारत के।